సృష్టికర్త, సమాజ స్థాపనకు అహర్నిశలు కృషి చేసి సజీవమైన మానవ సమూహమే సమాజము. సమాజములో ప్రతి ఒక్కరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, క్షేమంగా ఉండాలనే భావనతో రాజ్యాంగాన్ని నిర్మించిన రాజ్యాంగ ప్రదాత అయిన అంబేద్కర్ గారి జయంతి శుభ సందర్భంగా ఈ సమావేశానికి వచ్చిన మిత్రులు, సహోదరులు, హృదయపూర్వక నమస్సుమాంజలు. మిత్రులారా, మనము 2 నిమిషాల్లో మనము అంబేద్కర్ గారిని గురించి మనం ఏం నేర్చుకోవాలంటే, అంబేద్కర్ ప్రతి సమాజంలో ఉన్న ప్రతి మానవుడు సుఖంగా సంతోషంగా ఉండాలి. రాజ్యాంగములో ప్రతి ఒక్కరూ పెద్ద చిన్న అన్న భేదభావం లేకుండా అందరికీ సమానమైన న్యాయం జరగాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ కూడా కలసి మెలసి అన్నదమ్ముల వలె ఉండాలి. అదేవిధంగా ఉన్నత తరగతి ప్రజలు, సామాన్యులు అన్న భేదభావం లేకుండా అందరూ కలిసి మెలసి జీవించాలి అన్న సదుద్దేశంతో, సత్సంకల్పంతో రాజ్యాంగాన్ని తయారు చేశాడు. అలాంటి మహనీయుణ్ణి మన జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100 పాళ్ళు మార్గదర్శకంగా, ఆదర్శంగా, ప్రామాణికంగా చేసుకొని మన ఆంధ్రప్రదేశ్ను భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా చేయకుండా ప్రతి 100కి 100 పాళ్ళు అంబేద్కర్ ఆశయ సిద్ధికి పాటుపడిన మహనీయుడు మన జగన్మోహన్ రెడ్డి గారని మీకు సవినయంగా మనవి చేస్తూ, మనమందరం కూడా అంబేద్కర్ ఆశయ సిద్ధి కోసం, మన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయ సిద్ధి కోసం కృషి చేయాలని మనవి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
ఈరోజు మన భారత రాజ్యాంగ సృష్టికర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జయంతి శుభ సందర్భంగా మన నల్లచెరువు మండల వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరి తరఫున కూడా మన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈరోజు బడుగు బలహీన వర్గాలు అందరం కూడా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఆయన రాజ్యాంగ సృష్టికర్త. బడుగు బలహీన వర్గాలు అందరినీ కూడా కలుపుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనే రిజర్వేషన్లు కల్పించి బడుగు బలహీన వర్గాలకు ఒక మంచి ఒక స్థానం కల్పించి వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులుగా కలిసిపోవాలని వాళ్ళ అభివృద్ధికి పాటుపడినటువంటి వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి బిఆర్ అంబేద్కర్ ఆశయాలనే మన జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతూ అంబేద్కర్ ఏ విధంగా అయితే రాజ్యాంగాన్ని సృష్టించాడో, ఏ విధంగా అయితే రాజ్యాంగాన్ని రాశాడో అదే బాటలో కూడా అంతకంటే ఎక్కువగా కూడా మైనార్టీలు కావచ్చు, బీసీ, ఎస్సీ, ఎస్టీలు కావచ్చు, అదేవిధంగా మహిళలకు కావచ్చు, ఎక్కువ అత్యున్నతమైనటువంటి స్థానాన్ని కల్పించి ఈరోజు ప్రతి ఒక్క పదవుల్లో కూడా 50% రిజర్వేషన్ కల్పించిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మన భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల కంటే కూడా ఎక్కువగా పనిచేస్తున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు మరింత ఆయుర ఆరోగ్యాలతో ఉండి మరింత కాలం మనకి సేవ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నల్లచెరువు మండల ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.